బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్ల నిధులపై B J P M P G V L Narasimha Rao full clarity ఇచ్చారు. కేంద్రం ఇచ్చేది నిధులు కాదు, అది అప్పు అంటూ కుండబద్దలు కొట్టారు. రుణాల రూపంలో అమరావతికి కేంద్రం నిధులు సమకూరుస్తుందని, ఆ అప్పు చెల్లించడానికి ముప్పై ఏళ్ల సమయం పడుతుందని కామెంట్స్ చేశారు. అయితే అప్పు కేంద్రం చెల్లిస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందా తెలియాల్సి ఉందంటూ స్టేట్మెంట్ ఇచ్చేశారు. కాగా ఈ పదిహేను వేల కోట్లపై మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ ఒక్కటే మాట చెప్తోంది, అది నిధులు కాదు అప్పు అంటూ చెప్తుండగా కూటమి ప్రభుత్వం మాత్రం నిధులు అంటూ అడ్డగోలుగా వాదించింది. ఇప్పుడు బీజేపీ ఎంపీ కామెంట్స్తో పదిహేను వేల కోట్ల నిధులపై అసలు నిజం బయటపడింది.
దీర్ఘకాలికంగా ఈ కేంద్ర మల్టీలాటరల్ ప్రాజెక్ట్స్ ఏజెన్సీస్ నుంచి తీసుకునే రుణాల రూపంలో తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. పదిహేను వేల కోట్ల రూపాయలు. అది ఇచ్చేటువంటి సంస్థలు దీర్ఘకాలిక రుణం కిందే ఇస్తున్నాయి. అది ఏదైనా సరే జనరల్గా మల్టీలాటరల్ ఏజెన్సీస్ ద్వారా వచ్చే రుణాలకి ముప్పై సంవత్సరాలకు పైబడి చెల్లుబాటు ఉంటుంది. సో కాబట్టి ఆ రీపేమెంట్ ఎలా ప్లాన్ చేస్తారన్నది పూర్తి వివరాల కోసం వేచి చూడాలి.